కేసీఆర్ లేకపోతే ఎవరూ లేవు, ఎవరూ లేవు. అందులో సందేహం ఏముంది? దాంట్లో పెద్ద ఆశ్చర్యం ఏముంది?
సూ- సార్,
దాంట్లో పెద్ద పొరపాటు పదం లేదు కదా.
సూర్యాపేటలో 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 మీ గెలుపు కూడా చావు తప్పి
అంటే MLC Kavitha
కన్నులొట్టబోయినట్టు
కన్నులొట్టబోయిందని
పోయినట్టు,
గెలిచారన్నారు.
కావచ్చు, కొంతమంది అసలే గెలవలేదు కదా, దాని గురించి ఏమంటారు మరి?
అంటే రాజకీయ ప్రత్యర్థుల చేతిలో MLC Kavitha పావుగా మారారా?
సరే, చావు తప్పిందో పోయిందో ఏదో ఒకటి గెలిచినా గెలిచినా కదా, మరి అసలే ఓడిపోవడానికి గురించి అడగపోయారు మీరు, అది ఎందుకు జరిగింది ఇది?
Jagadish Reddy గారు, ఒకవైపు రాజకీయ ప్రత్యర్థుల చేతిలో MLC Kavitha పావుగా మారారా?
నేనేమంటున్నా, నేను చాలా క్లియర్గా చెప్పిన, నా ట్వీట్లోనే చెప్పిన, వాస్తవానికి మీకు శ్రమ లేకుండా, రేవంత్ రెడ్డిలు రాధాకృష్ణలు ఈ మధ్యకాలంలో నా గురించి మాట్లాడిన పదాన్ని మరొకసారి వల్ల వేసే ప్రయత్నం చేసినందుకు వారికి నా సానుభూతిని తెలియజేస్తున్నా అని చెప్పిన. It is very clear.
Teenmar Mallanna ఆమె అంత విమర్శించినా కూడా మీరు ఎందుకు ఆమె విషయం మాట్లాడలేరు?
ఇప్పుడు కేసీఆర్ ఏం మాట్లాడారు సార్? ఇప్పుడు మీరు కేసీఆర్ ని కలిశారు గజ్వేల్, ఇప్పుడు వెళ్ళి అక్కడి నుంచి వస్తా ఉన్నారు. కేసీఆర్ ఈ సందర్భం చర్చకు వచ్చిందా కవిత కామెంట్ చేసిన అంశం?
నేను చెప్పినది ఈ రోజే కాదు, ఏ రోజు కూడా ఆ అంశం మధ్య చర్చకు రాలేదు.
మీరు తీన్మార్ మల్లన్న.
నేను ఇదే.